శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను, మరి కొన్ని కొన్ని విషయాల్లో వీరెంతో ఆశపడిన పనులు ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో నిరాశలు కూడా ఎదుర్కొన్నారు. ఈరోజు అనగా జనవరి రెండు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల క్షమించాలి మూడు గంటల లోపు మరి ఒక వార్త, ఒక సమాచారం, ఒక క్లారిటీ ఎన్నో రోజులుగా ఆగిపోయిన ఒక ముఖ్యమైనటువంటి అంశం, ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఎంతో కాలంగా ఆశపడినది ఒక విషయంలో ఒక్కసారిగా గ్రీన్ సిగ్నల్ వస్తుంది. అది ఏమిటి? ఇంతకాలం ఎందుకు ఆగింది? ఈరోజు ఒక్కసారిగా ఎలా కుదురుతుంది? ఇది తెలిస్తే తెలిసే మీరు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. మరి ఆ విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తిగా అర్థమవడం అయితే జరుగుతుంది. తులారాశి వారు ఏదైనా కొన్ని విషయాల్లో చాలా వరకు ఎక్కువగా ఆలోచిస్తారు. డబ్బు ఉన్నా మనసు మాత్రం ఒప్పుకోదు. మనసు ఒప్పుకున్న సమయం మాత్రం కలిసి రాదు. కొన్ని పనులు మీరు చేయాలి అనుకున్నప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు రావడం, కొన్ని విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఆలస్యంగా ఉండడం, మరి ఏదైతే ఇంక మనకు వస్తుంది తిరుగులేదు అనుకున్న విషయాలలో మీరు పూర్తిగా వేరే వాళ్ళ సలహాతో, వేరే వాళ్ళ మాటలతో మీ యొక్క ఆలోచనలనే పూర్తిగా చెప్పుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైనా సరైన నిర్ణయమే తీసుకోవాలి అన్న తపన, తప్పు చేయకూడదు అన్నటువంటి భయం, అందుకే ఆలస్యం. ఇదే కారణంగా ఈరోజు వచ్చే అవకాశం మీకు చాలా ప్రత్యేకం. ఎందుకంటే మీరు గతంలో కొన్ని ముఖ్యమైన ఆటంకాలను కూడా ఎదుర్కొన్నారు. అదేంటంటే మరి గత కొన్ని రోజులుగా లేదా నెలలుగా తులారాశి వారు కొన్ని వస్తువుల్ని కొనాలి, లేదా వారు చేయాల్సిన చేయాలి అనుకున్నటువంటి ఆ బ్రతుకు తెరువు పనికి సంబంధించిన దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి ఎక్విప్మెంట్ని కొనాలి, లేదా నేను ఇది చేయాలనుకున్నారు. డబ్బులు ఒకసారి వచ్చి మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కానీ, లేదా ఎవరో మీకు చేయి బాకీ ఇస్తాము, లేదా మీకు కాస్త సహకారంగా ఉంటాము, ఈ ప్రయత్నాన్ని చెయ్యి, ఇది మనం ఖచ్చితంగా చేయాల్సిందే, లేదా నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే, కావాలంటే నీకు మోరల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సపోర్ట్గా ఉంటాను అన్నటువంటి వ్యక్తులు ఒకరు పక్కకు తప్పుకోవడం. అంతేకాదు ఒక డాక్యుమెంట్ ప్రాసెస్ కానీ, ఒక లోన్ కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీకు ఇష్యూ రావడం, ప్రతిసారి కొంచెం తర్వాత అన్నటువంటి మాట వినిపిస్తుంది. కానీ ఆలస్యం వెనుక ఒక కారణం కూడా ఉంది. మరి ఎన్ని రోజులుగా మీకు ఈ సృష్టి ఈ యొక్క ప్రయత్నం అనేది ఎన్నో రోజులుగా ఊరించింది. కానీ ఈరోజు మీరు వినబోయే ఆ శుభవార్త ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈరోజు తులారాశి వారికి కొనుగోలు విషయంలో ఒక స్పష్టమైనటువంటి వార్త వస్తుంది. ఇదేంటంటే ఆ యొక్క స్పష్టత ఏంటంటే, ఇప్పుడు కొనవచ్చు, ఏం పర్వాలేదు, అవకాశం ఉంది అంటూ వచ్చేటువంటి భావన. అంతేకాకుండా ఆగిపోయినటువంటి మీకు రావాల్సినటువంటి కొంత పేమెంట్ అనేది మీ చేతికి తిరిగి రావడం, ఎవరో ఒక్కసారిగా సపోర్ట్ ఇవ్వడం, మీరు మీరు ఒక పరిస్థితులను అర్థం చేసుకొని సపోర్ట్ ఇవ్వడం, ధర తగ్గడం లేదా ఆఫర్ రావడం. ఈ వార్త వినగానే మీ యొక్క మనసులో ఉన్నటువంటి టెన్షన్ ఒక్కసారిగా తగ్గిపోతుంది. ఎందుకంటే మీకు చేయడానికి పని ఉన్న, అవకాశం ఉన్న, కొనాలనే ఆలోచన నిండు మనసుగా ఉన్నా మీరు ఏదో ఒక కారణం చేత కొన్ని గత కొంతకాలాలుగా ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. మీ కుటుంబ సభ్యులు కూడా దానికి మీకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా మీరు గమనిస్తున్నారు. అయినా కూడా పూర్తిగా కూడా ఏదైతే మీకు కొంత సమయం కుదరకపోవడం, కొంత హెల్ప్ రాకపోవడం జరగడం వల్ల మీరు పూర్తిగా కూడా ఒక నిరాశలోకి వెళ్ళిపోయారు. ఇక మనకి అవకాశం లేదు, ఇక నా జీవితంలో ఇది నా చేతికి వచ్చే పరిస్థితి లేదు అని మీకు అనేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి పరిస్థితులు అంటే మీరు ఎప్పటినుంచో ఒక కారు కొనాలనుకుంటున్నారు, లేదా మీరు ఎప్పటినుంచో పెద్ద మొత్తంలో ఏదైనా గోల్డ్ లాంటిది కానీ, లేదా మీరు మంచి స్థానం మీకంటూ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి, నాకంటూ ఒకటి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అలాంటిది కూడా మీకు అవకాశం రాకుండా ఎప్పటినుంచో చేజారిపోతూ, ఇంకా కొందరు కొందరు వ్యక్తులు మీకు సహకారంగా ఉంటామని కానీ, లేదా మీరు కొనాలనుకునే వస్తువులు వారు వారు కూడా కొంచెం పార్ట్నర్షిప్ కలుస్తామని కానీ గత కొంతకాలంగా ఎప్పటినుంచో చెప్తూ ఉన్నారు. కానీ అలాంటి విషయాల్లో ఊహించని విధంగా మీకు ధనం ఒక్కసారిగా మీకు రావాల్సింది తిరిగి రావడం కానీ, లేదా సహాయకారంగా ఉంటాము, మేము సాయం చేస్తాము అని చెప్పినటువంటి వ్యక్తులు కానీ మీకు ఒక్కసారిగా సాయం చేసి మీకు ఉన్నటువంటి ఆ గండంలోంచి, ఆ సమస్యల్లోంచి మిమ్మల్ని బయటికి లాగడమే కాకుండా తమ వంతు చేయూతగా సహకారంగా ఉండి మీరు మీరు మీ యొక్క ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం వారు ఎప్పుడూ కూడా తపన పడుతూ, ఎప్పుడూ కూడా ప్రయత్నాన్ని అనేది చేస్తూ మీకోసం అవకాశాన్ని అయితే కలిగించడం జరుగుతుంది.
దానివల్ల ఊహించని విధంగా మీరు ఆ వాహనం కానీ, ఇల్లు కానీ, లేదా ముఖ్యంగా బంగారం కానీ, మరి ఏదైనా కూడా లైఫ్ స్టైల్ సంబంధించిందైనా సరే, ఇది అవసరంతో పాటు భావోద్వేగంగా కూడా మీకు చాలా దగ్గరైనటువంటి వస్తువు. అందుకే మీరు దాని మీద అంత ప్రేమ పంచుకున్నారు. అయితే ఈ అవకాశం రావడానికి కారణమైన వ్యక్తి మీ కుటుంబంలో ఒకరు కానీ, లేదా జీవిత భాగస్వామి కానీ, లేదా ముఖ్యంగా మీకు బయట పరిచయం ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కా వ్యక్తుల వల్ల ఇది జరుగుతుంది. వారు ఇప్పుడు ఓకే, ఇక మీకు తిరుగులేదు, మీరు ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పడం కానీ, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇక మీరు ప్రయత్నం చేయండి, ఇక దాన్ని కొనే అవకా ప్రయత్నం చేయండి అని మీకు చెప్పడం కానీ, లేదా ఈ యొక్క అవకాశాన్ని మీరు మనం మిస్ చేసుకోవద్దు, ఇప్పటికైనా కానీ మనం కొనవలసిన సమయం వచ్చింది అని చెప్పడం కానీ జరుగుతుంది. ఈ మాటలే మీకు తుది ధైర్యాన్ని ఇస్తాయి. మరి ముఖ్యంగా తులారాశి వారికి ఈరోజు వచ్చే ఈ యొక్క శుభవార్త ఒక కొనుగోలు మాత్రమే కాదు, ఇది మానసిక భారాన్ని కూడా తగ్గిస్తుంది, ఇంట్లో ఆనందాన్ని పెంచుతుంది, మీరు తీసుకున్నటువంటి ఓర్పుకు ఫలితం వస్తుంది. మరి ఈ వీడియో మీరు ఇప్పటి వరకు చూస్తున్నారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ సందేశం మీకోసమే. ఎన్నో రోజు ఎన్ని రోజులు ఆగిందో అది మీకు ఈరోజు ముగుస్తుంది. మీ జీవితంలో ఒక చిన్నది కానీ సంతోషకరమైనటువంటి మార్పు కూడా మొదలవుతుంది. మరి తులారాశి వారికి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల లోపు మీరు వినే ఆ వార్త మీ ముఖంలో నవ్వు తెస్తుంది. ఎందుకంటే ఇది మీరు చాలా రోజులుగా మనసులో పెట్టుకున్న ఒక కోరిక నెరవేరే సంకేతం అని మీరు ఆనందంతో ఎగిరి గంతులు వేయడం కూడా జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.